హలో అండి, అందరికీ నమస్కారము. Welcome to our channel Nyci World. ఈరోజు ఈ వీడియోలో వరలక్ష్మీ వ్రతంకు సంబంధించి అసలు వాయినం ఎలా ఇవ్వాలి, వాయినం ఇచ్చేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఒకవేళ చిన్నపిల్లలు వితంతువులు కనుక వస్తే మనం ఏం చెయ్యాలి మొదలైన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటగా మన ముత్తైదువులను పిలవడానికి ముందుగానే కాళ్ళకు పెట్టుకోవడానికి అండ్ పుస్తలకు ఇవ్వడానికి పసుపు అండ్ కుంకుమ, గంధం, అక్షింతలు వీటన్నింటినీ సిద్ధం చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మొదటగా వాయినం తీసుకోవడానికి వచ్చిన ప్రతి ముత్తైదువుకి మనమే దగ్గరుండి వాళ్ళ పాదాలకి పసుపు రాయాలండి. తర్వాత ప్రతి ముత్తైదువికి గంధము కుంకుమ పెట్టాలి. పుస్తలకు మాత్రం తడి పసుపు మాత్రమే పెట్టాలండి. కొంతమంది పొడి పసుపు అలానే ఇస్తుంటారు, అది మాత్రం కరెక్ట్ కాదు. నెక్స్ట్ వాయినం ఎలా సిద్ధం చేసుకోవాలో చూపిస్తాను. దీనికోసం ముందుగా ఒక ఇత్తడి ప్లేట్ తీసుకోండి, స్టీల్ ప్లేట్ మాత్రం తీసుకోకూడదు. మన శక్తి కొలది 1 లేదా 2 బ్లౌజ్ పీస్లను పెట్టవచ్చండి. నేనైతే ఇక్కడ 2 బ్లౌజ్ పీస్లను తీసుకున్నాను. కొందరైతే ఒక బ్లౌజ్ పీస్ అండ్ ఒక కర్చీఫ్ కూడా పెడతారు. నెక్స్ట్ వచ్చేసి 2 తమలపాకులు తీసుకోవాలండి. ఈ తమలపాకుల ముచ్చికలు అనేది మన వైపు ఉండేటట్టు చూసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పండ్లండి. అరటి పండ్లు పెడితే మాత్రం జంటగా పెట్టాలండి, ఒకటి మాత్రం పెట్టకూడదు. వేరే ఏ పండు పెట్టినా సింగిల్గా పెట్టొచ్చు. జామకాయ, యాపిల్ అలాంటివి పెడితే సింగిల్గా పెట్టొచ్చు. అరటి పళ్ళు మాత్రం జంటగా పెట్టాలి. ఇవి కూడా ముచ్చికలు మన వైపు ఉండేటట్టు చూసుకొని పెట్టాలి. నెక్స్ట్ వచ్చేసి పసుపు కుంకుమ అండి. ఇవి మనకు ప్యాకెట్స్ రూపంలో దొరుకుతాయి, చిన్న చిన్న డబ్బాలు కూడా దొరుకుతాయండి. మనకి ఏవి అందుబాటులో ఉంటే అవి పెట్టవచ్చు. నెక్స్ట్ వచ్చేసి వక్కలు అండ్ ఖర్జూరా అండి. ఇవి కూడా తప్పనిసరిగా పెట్టాలి. నెక్స్ట్ గాజులు అండి. గాజులు పెడితే 2 పెట్టాలి, లేకపోతే అర డజన్ పెట్టాలండి. అర డజన్ కనుక పెట్టాలనుకుంటే ఒక పేపరు ఇలా చుట్టి ఈ విధంగా పెట్టండి. కొంచెం పక్కకి జరగకుండా కింద పడకుండా ఉంటాయి. విడి పూల కంటే కూడా మాలలాగా ఇవ్వడానికి ట్రై చేయండి, అలా ఇస్తే చాలా మంచిది. ఒకవేళ అలా లేని సందర్భంలో ఇలా 2 పూలను మాత్రం తప్పకుండా ఇవ్వండి. ముందుగానే నానబెట్టిన పచ్చి శనగలండి. ఇవి మొలకలు వస్తే కూడా చాలా మంచిదండి. ఇవి కూడా తప్పకుండా ఉండేటట్టు చూసుకోండి. చివరగా దక్షిణ కోసం రూపాయి నాణెమండి, ఇది కూడా పెట్టండి. వీటితో పాటు కొందరు రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తుంటారు. ఒకవేళ మీరు ఇవ్వాలనుకుంటే వీటితో పాటు రిటర్న్ గిఫ్ట్ కూడా ఇవ్వవచ్చు.
వాయినం ఇచ్చేటప్పుడు ఇచ్చేవారు ఇస్తినమ్మ వాయినం అని చెప్తూ వాళ్ళ కొంగులో పెట్టాలి. తీసుకునేవారు పుచ్చుకుంటినమ్మ వాయినం అని తీసుకోవాలి. వచ్చిన వారు అష్టలక్ష్మిలుగా భావించి మినిమం 9 మందికి ఇచ్చేటట్టు చూసుకోండి. ఆ తర్వాత ఎంతమందికి ఇచ్చినా తప్పేముండదు. ఒకవేళ మనం వాయినం ఇచ్చేటప్పుడు చిన్నపిల్లలు కనుక వచ్చినట్లయితే వాళ్ళను ఖాళీగా పంపకూడదు. వాళ్ళకి కూడా తమలపాకులో ఏదైనా పండు పెట్టి తప్పనిసరిగా ఇవ్వాలి. వాళ్ళను ఖాళీగా పంపకూడదు. ఒకవేళ వితంతువులు వచ్చినా కూడా వాళ్ళను కూడా ఖాళీగా పంపకూడదు. వాళ్ళకి కూడా ఏదైనా పండు ఇవ్వవచ్చును. ఇంతేనండి వాయినం ఇచ్చే ప్రాసెస్. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు మరి, బాయ్. ప్లీజ్ వీడియోని ఒక లైక్.